Tollywood star hero power star Pawan Kalyan గారు అభిమానులు మాత్రం ఇప్పుడు ఊహించని హైలో ఉన్నారు. పవన్ ఈ స్థాయిలో ఒక కీలక పాత్ర పోషించడం అయితేనేమి, తాను మొదటిసారిగా చట్టసభలో అడుగుపెట్టడం అయితేనేమి, నిన్న మెగాస్టార్ చిరంజీవి సహా కుటుంబాలతో కలిసి కనిపించిన విజువల్స్ పవన్ అభిమానులకి, పవన్ సహా మెగా అభిమానులందరికీ లైఫ్ టైం మెమరీస్ అని చెప్పడంలో సందేహమే లేదు. మరి ఇన్ని హైల నడుమ మరో ఊహించని ఎలివేషన్ పవన్పై, అది కూడా దేశ ప్రధాని నుంచి పడింది. పాత పార్లమెంట్లో ఎన్డీఏ మీటింగ్ జరగగా అందులో పవన్ సహా 12 మంది ముఖ్య నాయకులు మోడీతో కలిసి కూర్చుని తమ ఎన్డీఏ నాయకునిగా మోడీ ఎన్నుకున్నారు. ఈ సమయంలో మోడీ పవన్ కోసం మాట్లాడుతూ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. పవన్ అంటే పవనం గాలి కాదు, తుఫాన్ అంటూ కొనియాడారు. అంతేకాకుండా అతడు హిందుస్థాన్లో ప్రతి సామాన్యుడి తాలూకు నివాసానికి ప్రతిబింబం అని పార్లమెంట్ సాక్షిగా దేశవ్యాప్తంగా ఉన్న ఎందరో నాయకుల ముందు ఎన్ని భారీ భారీ సినిమాలు కూడా ఇవ్వలేని మాస్ ఎలివేషన్ అందించారు. దీంతో కామెంట్స్ ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఓ రేంజ్లో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి పేరు పార్లమెంట్లో రాగానే ఒక్కసారిగా పార్లమెంట్ దద్దరిల్లిందట. దీంతో అక్కడ ఉన్న ఎన్డీఏ సభ్యులు ఒక్కసారిగా షాక్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే కూటమిలో అత్యధిక సీట్లు సాధించింది తెలుగుదేశమే. కానీ గెలుపు క్రెడిట్ ఎక్కువగా పవన్ కళ్యాణ్కి దక్కుతుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లకుండా ముందుగా చొరవ తీసుకుని టీడీపీతో పొత్తుకు సిద్ధమయ్యారు పవన్ కళ్యాణ్ గారు.